ఆ గ్రామస్తులకు కరెంటు కష్టాలు లేవు. కరెంటు బిల్లుల మోత అసలే లేదు. విద్యుత్ వినియోగించినా కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. 24 గంటల నాణ్యమైన విద్యుత్తో ఆ గ్రామం వెలిగిపోతుంది. ఇంతకీ ఆ గ్రామానికి కరెంటు కష్టాల మినహాయింపు ఎందుకొచ్చింది? కరెంటు బిల్లులు కట్టని గ్రామంగా ఎలా మారిందో తెలుసుకుందాం. కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలం అంకోల్ గ్రామం రాష్ట్రంలోని అతి చిన్న గ్రామం. కానీ గ్రామస్తుల ఆలోచన ఇప్పుడు రాష్ట్రం దృష్టిని ఆకర్షిస్తోంది. గ్రామంలో 100 కుటుంబాలు, 800 జనాభా ఉంది. ఇంటింటికి సోలార్ విద్యుత్ వినియోగిస్తున్నారు.
మాది బాన్సువాడ నియోజకవర్గంలోకి వస్తుంది. అయితే మా గ్రామంలో మేమందరం కూడా పెద్దలందరం, పెద్దలము పిల్లలు అందరం కలిసి ఈ కరెంటు గురించి చాలా ప్రాబ్లం అవుతుంది. మేము అందరికీ కూడా దాదాపు అందరం కూడా మేము బిల్స్ బాగా అధికంగా చెల్లించాల్సి వస్తుంది. అయితే దీని గురించి ఏదన్నా ఒక ఈ సమస్యకు ఒక పరిష్కారం చూడాలని అందరం అనుకున్నప్పుడు మా గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కొంచెం ఆలోచించిన తర్వాత ఈ సోలార్ అనేది పెట్టుకుంటే బాగుంటుందేమో అని ఆలోచించుకున్నాము.
గ్రామ పంచాయతీ విద్యుత్ స్తంభాలకు సోలార్ వినియోగిస్తున్నారు. దీంతో కరెంటు ఛార్జీల భారం లేదు. ప్రస్తుతం గ్రామంలో 80% మంది 3 kV, 2 kV విద్యుత్ ప్లాంట్ సోలార్ పలకలను ఏర్పాటు చేసుకొని విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. వారి గృహ అవసరాలకు వినియోగించుకుంటున్నారు. మిగిలిన విద్యుత్ను NPDCL అధికారులకు విక్రయిస్తున్నారు. ఫలితంగా కరెంట్ ఛార్జీల భారం తగ్గడంతో పాటు విద్యుత్ శాఖ నుంచి డబ్బులు వస్తున్నాయని రవితేజ లోకల్ 18తో తెలిపారు.
మాకు ఈ సోలార్ గురించి మా అందరికీ కూడా, అంటే ఇక్కడ మేము అందరం కూడా అందరూ కూడా below middle class and middle class వాళ్ళమే. అందరూ కూడా అంత అమౌంట్ని ఎఫోర్డ్ చేయడం అనేది కష్టం అవుతుందని చెప్పేసి అనుకున్నాము. ఆ తరుణంలో డ్వాక్రా ద్వారా కూడా మాకు లోన్కి సహకరించారు శ్రీనివాసరెడ్డి గారు. దాని ద్వారా మనకి రోజు 12 నుంచి 15 యూనిట్ల వరకు మనకి రోజు ఉత్పత్తి జరుగుతుంది. సాధారణంగా మనకి 8 నుంచి 10 యూనిట్లు అయితే మనకి గృహ అవసరాలకి సరిపోతుంది. దీంతో మనకి వాడుకున్న తర్వాత మిగిలిన ఏమన్నా కరెంట్ ఉంటే అది NPDCL వాళ్ళు తీసుకుని ఆ అదనంగా వెళ్ళినటువంటి కరెంట్కి మనకి తిరిగి మనకే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా అందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది. అలాగే మనం పర్యావరణానికి కూడా మనం ఎంతో కొంత మన వంతు సహకారాన్ని అందించడం జరుగుతుంది.